విక్కీ అలాగే పద్మావతి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో విక్కీ ఇలా అంటూ ఉంటాడు, ప్రేమ వ్యర్థం పద్మావతి. నేను ఎవరినైతే నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తానో వాళ్ళే నాకు దూరం అయిపోతారు పద్మావతి. అందుకే నేను ప్రేమించడమే మానేశాను. మా అమ్మ కూడా అలాగే నాకు దూరం అయిపోయింది. ఇప్పుడు నిన్ను ప్రేమించినా మళ్ళీ నువ్వెక్కడ దూరం అయిపోతావో అన్న బాధ పద్మావతి. అందుకే నేను నిన్ను ఎప్పుడూ తిడుతూ ఉంటాను అని చెప్పి విక్కీ అంటూ ఉంటాడు. అది విన్న పద్మావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సారు, అయినా మీ ప్రేమ కావాలని నేను ఎంతగా ఆరాటపడుతున్నానో అది నాకే తెలుసు. మీ ప్రేమ దక్కకపోతే మరి నేను ఎందుకు ఉండి మీ ప్రేమను దక్కించుకునే తీరుతాను. అయినా మీ ప్రేమ దక్కనప్పుడు నేను ఇక్కడ ఉండి వేస్ట్ అని చెప్పి తన చేతిలో ఉన్న మత్తు మందు తాగి పద్మావతి అయితే అలా స్పృహ కోల్పోతుంది. అది చూసి విక్కీ అయితే, పద్మావతి ఏమైంది, పద్మావతి నువ్వు లేకపోతే నేను లేను పద్మావతి, నువ్వు నీతోనే నా జీవితం పద్మావతి, పద్మావతి లే పద్మావతి అంటూ విక్కీ అయితే ఏడుస్తూ ఉంటాడు. అయినా సరే అక్కడ పద్మావతి స్పృహ కోల్పోయి పడిపోతుంది. అది చూసి విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, నువ్వు లేకపోతే నేను ఉండను పద్మావతి, చనిపోతానని చెప్పి తన తలపై తన తలపెట్టి అలా తను కూడా స్పృహ కోల్పోయి ఉండిపోతాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.